దస్తగిరి వచ్చారు. ఇంకా అది అమౌంట్ రాశారు. ఏం తీసుకెళ్లారు షాప్ లో ఇంత, there so many tools. He tells the CBI he has procured that కొడ్డలి, how much he has procured it for, some 300 to 500 rupees, exact amount చెప్తారు యాక్చువల్లీ. ఆన్ what date? అయితే మేము మీ దగ్గర బిల్ బుక్ ఏదైనా ఉందా? మీకు డేట్ ఎట్లా గుర్తుంది? ఎందుకంటే అగైన్ 2021లో వచ్చి సిబిఐ అడిగారు. ఇది అయింది 2019లో. మీకు అస్సలు 14కి అయిందండి, డేట్ ఎట్లా? బిల్ బుక్ అట్లా కాదు, ఒక్కరోజు 14కి సిబిఐ ఇంటర్వ్యూ ఒక రోజు ముందు దస్తగిరి నాన్న వచ్చారు. వచ్చేసి వాళ్ళతో మాట్లాడారు. సిబిఐ వచ్చేసి మీకు అట్లా అడుగుతారు, నేను వచ్చేసి నేను ఇది కొడ్డలి తీసుకెళ్ళే, I have bought it from you అని మీరు చెప్పేసి నేను తీసుకెళ్ళానని, because I have taken, you may not remember, but I took. I don't remember, but if you're saying మీరు చెప్పారు, మీరు తీసుకెళ్లారంటే నాకు ఎందుకు బాధ?
దస్తగిరి వెళ్ళి దస్తగిరి వెళ్ళి ఆ షాప్ వాళ్ళకి చెప్పాడు.
Yes, one day before CBI's interview. వాళ్ళు ఇలాంటిది ఒక నేరేటివ్ క్రియేట్ చేస్తున్నారు. అసలు Dastagiri is implicating, it's looks like Dastagiri is implicating himself, and you have to ask వాళ్ళు ఎందుకు చేస్తున్నారు.